సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవదత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధిలో ఆచార్య కళా భరద్వాజ మాస్టర్ గారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షాలతో ఈరోజు శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలని మన పరిణితి మేరకు సాయి శక్తులా వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ గ్రంథం యొక్క ఆవశ్యకత గురించి మనం ప్రతి సత్సంగంలో వివరించుకుంటున్నాం. ఈ గ్రంథం యొక్క ఆవశ్యకత ఏమిటి అంటే, లౌకికమైన వ్యవహారంలో వ్యవహరిస్తూ ఉండే వారి కన్నా జీవితానికి ఒక లక్ష్యం ఉంది, ఆ లక్ష్యాన్ని మనం సాధించాలి, గమ్యం చేరాలి అని ఎవరికైతే దాని మీద దృఢంగా ఎరుక కలిగి ఉంటారో వారికి ఇది ఎంతో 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 ఉపయోగకరం. అంటే పారమార్థికమైన ఉన్నత స్థాయి పొందాలన్నా, ఇక్కడ పారమార్థికం అంటే ఉన్న స్థాయి నుంచి అత్యంత అత్యంత ఉత్తమమైన స్థాయి భావాలతో కూడి వెళ్ళాలన్నా వాటికి మార్గం ఏదైనా ఉందంటే అది సాయినాథ ప్రబోధామృతం మాత్రమే. అంటే ఇవంతా నాకు అవసరం లేదు, ఏదో భగవంతుడి కొబ్బరికాయ కొట్టేసి దేవాలయానికి వెళ్తాము, ఏదో పారాయణ చేసుకుంటాము, సత్సంగానికి వెళ్తాము, భజన చేసుకుంటాము, అంతవరకే నా జీవితం పరిమితం చేసుకుంటామంటే అంటే అవకాశం లేని వాళ్ళు అది చేసుకుంటున్నారు. మనకు అవకాశం ఉంది, అవకాశం ఇచ్చాడు భరద్వాజ మహర్షి గారు. అవకాశం ఇచ్చాడని తెలుసుకుని కూడా ఆ మార్గం పట్ల మనం విముఖత చూపిస్తే తిరిగి అటువంటి అవకాశం వస్తుందా అని గ్యారంటీ మాత్రం ఉండదు. ఎందుకంటే ఒక మొక్క నాటిన తర్వాత అది దినదిన ప్రవర్ధమానమయ్యి పండ్లు, పూలు, కాయలు కాస్తే, పండ్లు కాస్తే ఆనందంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మానవ జీవితానికి సార్థకత ఉండాలి, లేకపోతే ఈ మానవ జన్మకి సార్థకత అనేది ఉండదు. అందులో ముఖ్యంగా ఈ సాధన ఎవరి కోసం? వారి వారి తరింపు కోసమే, ఇంకో తరింపు కోసం అంటే ఉండదు, వారి వారి తరింపు కోసమే. ఇక్కడ తరింపు అంటే సంపూర్ణమైన ఆనందాన్ని పొందడం.
ఆ ఆనందాన్ని నుంచి పరమానందానికి ప్రయాణం సాగించడం, ఆ పరమానందం నుంచి బ్రహ్మానందంలో లయం కావడం, వన్ బై వన్ స్టెప్ అన్నమాట ఇది. అలా కాకుండా నేను ఉన్న స్థానే ఉంటాను, నాకు ఇదే చాలు అని అనుకుంటే అక్కడ వరకు ఉంటే పర్వాలేదు, అక్కడి నుంచి జారిపోతాం. అక్కడ వరకు ఉంటే ఆ ఉన్న సాధన వరకు ఉంటే ఏదో కొద్దిగా గొప్ప దృష్టిలో పడతాం. అలా కాకుండా అది విసుగనిపించి మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంతసేపు ఇక్కడే కూర్చున్నా ఏం ఉపయోగం, ఇంతసేపు పారాయణ చేస్తున్నాం, గుడిపోతున్నాం, ఇంతకాలం చేశాము, దీని బదులు ఇంకేదో చేస్తుండొచ్చు కదా అని ఆలోచన వచ్చింది అనుకోండి, వెనక్కి వెళ్ళిపోతాం. కానీ ఉన్న స్థానంలోనే ఓ మనకి ఇదే చేతనను, ఇంతవరకే సమర్పణ చేసుకుంటాము అనుకుని అంతవరకు ఉండగలిగితే కొద్దిగానే మేలు, కొద్దిగా రవంత. అలా కాదు, ఇంకా అంతకంతకు మనం పెంచుకోవాలి, భావాలు పెంచుకోవాలి, ఆలోచనలు పెంచుకోవాలి, మన యొక్క నడవడికని సులభం తీసుకుని వెళ్ళగలగాలి, మళ్ళీ బట్టి మన మనసుని సంస్కరించుకోవాలి అనే ఆలోచన ఉండాలి. ఆ ఆలోచన సరళి ఎవరికైతే కలిగి ఉంటుందో వారికి ఇది ఎంతో ఉపయోగకరం. అంటే ఆలోచన కల్పించుకోలే కదా. సాయినాథుడు ఒక మాట అంటాడు, నువ్వు ఎందుకు వచ్చినట్లు, ఎందుకు ఆ ప్రశ్న వేస్తాడు? మనం ఆలోచించడం లేదు. మన ప్రశ్న అడిగానంటే ఎందుకు వేశాడు, మన గురించి కాదులే, ఎవరి గురించి అనే ఆలోచన మనకు వచ్చేస్తుంది. అలా కాదు, ఒక మహాత్ముడు ఒక వాక్యం వచ్చిందంటే ఆయన నోట్లో నుంచి అందులో ఏదో ఒక అర్థం ఉంటుంది అని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా కాకుండా ఏదో చెప్తున్నాడు, అర్థమైందంటే అర్థమైనట్టుగా ఆ క్షణం ఉంటుంది, తర్వాత దాని గురించి మనం ఆలోచించాం. ఆలోచించేవాడే మనిషి, ఆలోచన లేనివాడు పశువే. దానికేం ఆలోచన ఉండదు. సమయానికి ఆహారం కావాలి తింటుంది, వద్దని నిద్రపోతుంది, అంతే, అంతవరకే తెలుసు దానికి. ఎవరు శత్రువు వచ్చిన పారిపోవాలి చూసుకుంటుంది. మరి మనము ఆ లక్షణాలు ఎందుకు కలిగి ఉండాలి అని ఆలోచింపజేసేది ఈ గ్రంథం. అందుకే బాబా భక్తుల్లో అందరితో ఉన్నప్పుడు ఆయన ఒక్కోసారి మౌనంగా ఉండేవారు, ఒక్కోసారి ఎక్కువగా మాట్లాడేవారు. ఎందుకు మౌనంగా ఉండేవారు అంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు కాబట్టి. అర్థం కాకుండా మాట్లాడి ఏ ఉపయోగం ఉంటుంది? అనవసర శ్రమ తప్ప, శక్తి నష్టం తప్ప. అరుదుగా మాట్లాడేవాడు. అంటే ఆ మాటలు ఎలా ఉంటుందంటే ఎక్కువ భాగం కథల రూపంలో ఉండేది.
అంటే ఆ కథల రూపంలో నిగూఢమైన సత్యాలు తెలుసుకోవాలని తపన ఉన్న వాడికి మాత్రమే అర్థమవుతుంది, ఇంకోటికి అర్థం కాదు. అది కథగా అనిపిస్తుంది అంతే. కానీ సాధకుడు ఉంటాడు. ఒక 100 మంది ఉన్నారంటే అందులో సాధకుడు ఒకడు ఉంటాడు, అన్వేషకుడు ఒకడు ఉంటాడు, ఆర్తులు ఒకడు ఉంటారు, అర్ధార్థులు ఉంటారు. ఈ ఆర్తులు అర్ధార్థులకి ఆ కథలో ఏదో మంచి కథ చెప్పాడా అనిపిస్తుంది. అలా జిజ్ఞాసకు ఉంటే ఏముంది ఇందులో, ఈ కథలో ఏదో అర్థం ఉంది. ఆ విజ్ఞాన అన్వేషకుడు తెలుసుకోవాలి తపన. తెలియదు అనుకోండి, తెలుసుకోవాలని ప్రయత్నం చేయడం, లేదా వారిని అడగడం. జ్ఞానులు ఉంటారు. ఆ కథ ద్వారా మన యొక్క మన ప్రవృత్తి ఎలా ఉంది, ఇంతవరకు ఎలా ఉంది, జ్ఞానవంతుడే ఎలా ఉంది, తేడా ఏమైనా ఉందా అని ఆ తేడాను సర్దిద్దుకుంటూ ఉంటాడు. అందుకని అక్కడ చెప్పింది ఎవరికి అవసరమో వారు మాత్రమే రిసీవ్ చేసుకోగలరు. ఎందుకంటే అందులో ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు ఉంటుంది. అక్కడ ఆధ్యాత్మిక సత్యం అంటే ఏదో భగవంతుడి గురించి అని కాదండి, మళ్ళీ మనం ఉద్ధరించుకొని ఏ విధంగా ఉద్ధరించుకోవాలనే వాస్తవం అనేది ఉంటుంది. అనేక మంది మహాత్ములు కూడా కథల రూపంలో చెప్పారండి. అది ప్రవక్త కావచ్చు, యేసు కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, రమణ మహర్షి కావచ్చు. మనం అవన్నీ వాళ్ళందరి జీవితంలో తరిచి చూడలేకపోవడం వల్ల బాబా ఒక్కడే చెప్తున్నాడులే, ఇంకెవరు చెప్పలేదు కదా అనిపిస్తుంది మనకి. ఇంకా అంతకుముందు వాళ్ళు చూడండి, తత్వగీతాలు పాడేవారు. ఆ గీతాల్లో ఏముంటుందంటే గురువు శిష్యులకు సంబంధం ఎలా ఉండాలి, శిష్యుడు గురువు ఎలా అంటి పెట్టుకోవాలి, గురువు ఎలా అంటి పెట్టుకుంటాడు అని తత్వగీతాలు ఉంటుందండి. అది వేమన కావచ్చు, బ్రహ్మంగారు కావచ్చు. ఎందుకు అలా పాడుతున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఇంపుగా చెవులకి ఇంపుగా వినడానికి కోసమా అని కాదండి. అది మనం ప్రబోధిస్తుంది, మనసుని హెచ్చరింపజేస్తుంది, గుర్తు చేస్తుంది అని గుర్తు చేసుకోవాలి. అప్పుడే ఈ దేహం, ఈ మానవ దేహం ఈ కలియుగంలో రావడానికి ఎందుకు వచ్చిందని దానికి ఒక సార్థకత, ఒక రూపు రేఖలు ఏర్పడుతుందండి. అందుకని లేకపోతే మాస్టర్ గారి ప్రబోధం గ్రంథం రాయాల్సిన అవసరం లేదు. బాబా చేత రాశాడు, సాయి గారిని రాయేశారు. మరి మీరు బాబాని ఏదో బాహ్యంగా చూస్తున్నారు కాదు, బాబా యొక్క అవతల అంతరార్థం ఏమిటి, ఆ రహస్యం ఏమిటి, ఆయన ఎందుకు వచ్చాడు, ఏం చెప్పదలుచుకున్నాడు, అది మనం గ్రహించాలి. అందుకోసం మాస్టర్ గారు తపన పడి ఈ గ్రంథం రాశాడు. అంటే ఇటు జ్ఞానికి ఉపయోగకరం ఉంది, జిజ్ఞాసుకు ఉపయోగకరంగా ఉంది, అందరికి ఉపయోగకరంగా ఉంది తీసుకోగలిగితే. మరి ఎంతగా మాస్టర్ గారు శోధించుంటారండి ఆ కథ అంతరార్థం లాగడానికి.
ఒక చెరుకు రసంలోంచి రసం లాగాలంటే ఎంత కష్టం, అది మిషన్ మీద నలగాలంటే నలపాలంటే ఎంత కష్టం. మరి బాబా చెప్పిన ఆ కథలోని సారాంశం ఎంతగా లాగి మనకు అందించాడంటే, అందుకే ఇది బోధామృతం, ప్రబోధామృతం, సాయినాథుడి యొక్క ప్రబోధామృతం. ఈ తత్వాన్ని మనం గ్రహించాలని, గ్రహించగలిగితే మనకే ఉపయోగం, ఆయనకే నష్టం లేదు. చెప్పాడు, పాయసం వండేసాడు, పైపోయింది అంతే. నా డ్యూటీ నేను చేసేసా, తీసుకుంటారా పారబోసుకుంటారా మీ ఇష్టం. అటువంటి మహాపురుషులు భరద్వాజ మహర్షి గారు. ఆయన అందించాడు సాయినాథ్ యొక్క తత్వాన్ని. కాబట్టి సాయినాథ తత్వంలో ఈ ఒక కథ ద్వారా మనం ఎంతగా పిండుకోగలిగితే అంతగా రసం ఇందులో వస్తుందండి. ఒకటే మాట, ఎంత పిండుకుంటే అంత రసం. నువ్వు గ్లాస్ పెట్టుకుంటావా ఇంకోటి పెట్టుకుంటావా ఇంకోటి నీ ఇష్టం, నీ సామర్థ్యాన్ని బట్టి నీ పరిణితి బట్టి ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఎంత అవకాశం ఉందో అంతగా అమృతాన్ని మనందరం గ్రోలి సాయి మతత్వంలో మనం ప్రయాణం సాగిద్దాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.